అని హాఫ్ టైం కోచ్ చేంజ్ చేస్తున్నారు. ఈ తరుణంలో స్కోర్ చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. అంటే స్కోర్ బోర్డు రాసే టైం ఇతనికి వచ్చి రాస్తే మనం అంతా చెప్దాం అంటున్నారు. గోపి టీం పదహారు పాయింట్లు, నరేష్ టీంకు పద్నాలుగు. అంటే వీరి ఇద్దరి మధ్య కేవలం రెండు మాత్రమే తేడా ఉంది. అంటే గేమ్ ఉత్కంఠభరితంగానే సాగుతుంది. ఎవరు ఎక్కడ తప్పు చేయకండి. సీసీ కెమెరా అండర్వేర్లో జరుగుతున్నటువంటి వీక్షణ. మన పేరు శివశంకర్ గారు ఈ సన్నివేశాన్ని అంతా చిత్రీకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అయ్యో.
మీ సహకారం మాకు మరోసారి కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ఇరు జట్ల మధ్య రెండే పాయింట్లు తేడా ఉన్నాయి ఉన్నారు. అయ్యా, గేమ్లో ఉత్కంఠ భరితం. హేమంత్ గారు రైడ్లో మరోసారి గోపి గారు రైడ్ వెళ్ళారు. గోపి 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 గోపిని పాయింట్ తెస్తాడా పాయింట్ ఇస్తాడా అని వేచి చూడాలి. ఉత్కంఠభరితంగా సాగుతున్న తరుణంలో గోపి గారు రెండు పాయింట్లు తెచ్చారు. రెండు పాయింట్లు గోపి గారు తెచ్చారు. గోపి గారు ఏ లేదు, మనకు మనం కూడా కోచింగ్ వేద్దాం.